IPL రెండు వేల ఇరవై నాలుగులో భాగంగా వాంఖడే వేదికగా ముంబై చెన్నై జట్ల మధ్య జరిగిన ఎల్ క్లాసికో మ్యాచ్లో చెన్నై ఇరవై పరుగుల తేడాతో జయభేరి ముగించింది. వాంఖడేలో రెండవ ఇన్నింగ్స్ లో బౌలింగ్ చేస్తే గెలవడం కష్టమనే సెంటిమెంట్ ను బ్రేక్ చేస్తూ సిఎస్కే సూపర్ హిట్ పర్ఫార్మెన్స్ తో అదరగొట్టగా ముంబై చెత్త పర్ఫార్మెన్స్ తో ఫట్మని ఓడిపోయింది. చెన్నై బౌలర్ పతిరానా దెబ్బకు ముంబై కీలక బ్యాట్స్మెన్ బెంబేలెత్తిపోయారు. నాలుగు ఓవర్లు వేసిన పతిరానా ఇరవై ఎనిమిది పరుగులు ఇచ్చి నాలుగు వికెట్లు పడగొట్టి ముంబైను చావు దెబ్బ తీశాడు. ఇక ఈ మ్యాచ్ లో ధోని చివర్లో age is just a number అని రుజువు చేస్తూ హ్యాట్రిక్ సిక్సర్లతో సూపర్ హిట్టింగ్ తో ఇరవై పరుగులు చేశాడు. ముంబై జట్టు ఈ మ్యాచ్ లో ఓడిపోవడానికి చాలా కారణాలున్నాయి. తిలక్ వర్మ అవుట్ అయ్యాక పదిహేను బంతులకు గాను ముంబై ఐదు పరుగులు మాత్రమే చేసింది. దీన్ని బట్టి అత్యంత కీలక సమయంలో ముంబై బ్యాట్స్మెన్ ఎంత చెత్తగా బ్యాటింగ్ చేశారో అర్థం చేసుకోవచ్చు. ఇక Mumbai captain Hardik Pandya all round utter flop షోతో ముంబైని ముంచేశాడు. బౌలింగ్ సమయంలో చివరి ఓవర్లో ధోనికి లడ్డు లాంటి బంతులు వేసి సిక్సర్లు సమర్పించుకున్న పాండ్యా బ్యాటింగ్ లో ఆరు బంతుల్లో రెండు పరుగులు చేశాడు. అలా పాండ్యా తన చెత్త పర్ఫార్మెన్స్ కారణంగా ముంబై ఓటమికి ఎక్కువ కారణమయ్యాడు. ఇక ఆ జట్టులో ఉన్న ఆకాష్ మధ్వాల్ దారుణమైన బౌలింగ్ చేస్తున్నాడు. అతడి స్థానంలో వేరొక బౌలర్ను తర్వాతి మ్యాచ్ల్లో ముంబై తీసుకోవడం బెటర్ అని అనిపిస్తోంది. ఈ మ్యాచ్లో రోహిత్ శర్మ ఒంటరి పోరాటం చేస్తూ సెంచరీ సాధించాడు. సెంచరీ కంటే జట్టు విజయమే ముఖ్యమని భావించిన హిట్ మ్యాన్ సెంచరీ చేసిన సంబరాలకు దూరంగా ఉన్నాడు. హార్దిక్ వల్లే ముంబై ఓడిపోయిందా? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఈ మ్యాచ్ హైలైట్స్ విషయానికి వస్తే టాస్ గెలిచిన ముంబై జట్టు మొదట బౌలింగ్ చేయాలని డిసైడ్ అయింది. బ్యాటింగ్ దిగిన చెన్నై జట్టుకు ఆదిలోనే ఎదురు దెబ్బ తగిలింది. ముంబై స్టేడియంలో మంచి రికార్డు ఉందని రహానేను ఓపెనర్ గా దించారు. కానీ ఆ ప్రయోగం వికటించింది. రహానే ఐదు పరుగులు మాత్రమే చేసి నిరాశపరిచాడు. ఇక రాచిన్ రవీంద్ర పదహారు బంతుల్లో ఇరవై ఒక్క పరుగులు చేసి అవుట్ అయ్యాడు. దీంతో చెన్నై అరవై పరుగులకు రెండు వికెట్లు కోల్పోయింది. ఈ పరిస్థితుల్లో వన్ డౌన్ బ్యాట్స్మెన్ రుతురాజ్, నాలుగో స్థానంలో వచ్చిన శివమ్ దూబే ఇద్దరూ కూడా ఎక్కడా తడబడకుండా భయపడకుండా ముంబై బౌలర్లను ధీటుగా ఎదుర్కొని స్కోరు బోర్డును పరుగులు పెట్టించారు. ఈ ఇద్దరు బ్యాట్స్మెన్ నూట డెబ్బైకి పైగా స్ట్రైక్ రేటుతో బ్యాటింగ్ చేసి సిక్సర్లు బౌండరీలతో విరుచుకుపడి చెన్నై జట్టుకు అవసరమైన సాలిడ్ ప్లాట్ఫామ్ నిర్మించారు. వీరిద్దరూ కలిసి మూడో వికెట్ కు తొంభై పరుగుల భాగస్వామ్యాన్ని నెలకొల్పారు. నలభై బంతుల్లో నూట డెబ్బై మూడు స్ట్రైక్ రేటుతో ఐదు సిక్సర్లు ఐదు బౌండరీల సాయంతో అరవై తొమ్మిది పరుగులు చేసి రుతురాజ్ అవుట్ అయ్యాడు. ఆ తర్వాత వచ్చిన Daryl Mitchell one day batting ను తలపించేలా బ్యాటింగ్ చేసి స్కోరు వేగాన్ని మొత్తం తగ్గించేశాడు. దీంతో చెన్నై స్కోరు రెండు వందలు దాటడం కష్టమేమో అని అనిపించింది. అయితే పద్నాలుగు బంతుల్లో పదిహేడు పరుగులు చేసిన మిచెల్ అవుట్ అవగానే చివరి ఓవర్లో క్రీజులోకి వచ్చిన ధోని హార్దిక్ బౌలింగ్ లో హాట్రిక్ సిక్సర్లతో విరుచుకుపడి స్కోరు బోర్డును ఉరకలెత్తించాడు. ఇదే క్రమంలో ఒక సంచలన రికార్డును నమోదు చేశాడు. ఐపీఎల్ చరిత్రలో ఒక మ్యాచ్లో ఎదుర్కొన్న మొదటి మూడు బంతులను సిక్సర్లుగా మలిచిన మొట్టమొదటి ఇండియన్ బ్యాట్స్మెన్ గా ధోని సరికొత్త చరిత్ర సృష్టించాడు. నాలుగు బంతులు ఆడిన ధోని ఐదు వందల స్ట్రైక్ రేటుతో ఇరవై పరుగులు చేయడంతో చెన్నై జట్టు ఇరవై ఓవర్లకు గాను నాలుగు వికెట్లు నష్టపోయి రెండు వందల ఆరు పరుగులు చేయగలిగింది. ఇక ఈ సీజన్లో మిడిల్ ఆర్డర్లో ఓ రేంజ్ హిట్టింగ్ తో రెచ్చిపోతున్న దూబే ఈ మ్యాచ్ లో ముప్పై ఎనిమిది బంతుల్లో నూట డెబ్బై నాలుగు స్ట్రైక్ రేటుతో రెండు సిక్సర్లు, పది బౌండరీల సాయంతో అరవై ఆరు పరుగులు చేసి మరోసారి అదరగొట్టాడు. దూబే ఇదే దూకుడుతో సీజన్ మొత్తం ఆడితే టీ ట్వంటీ ప్రపంచ కప్ లో స్థానం ఖాయంగా కనపడుతోంది. రెండు వందల ఏడు పరుగుల భారీ లక్ష్యంతో బరిలోకి దిగిన ముంబై జట్టుకు ఓపెనర్లు మెరుపు ఆరంభాన్నిచ్చారు. రోహిత్, ఇషాన్ ఇద్దరూ కలిసి మొదటి వికెట్ కు డెబ్బై పరుగుల భాగస్వామ్యం నెలకొల్పారు. వీరిద్దరూ చెన్నై బౌలర్లను చెడుగుడు ఆడి పరుగులను పిండుకున్నారు. మంచి స్వింగ్ లో పోతున్న ముంబై పతిరాణా దిమ్మ తిరిగే షాక్ ఇచ్చాడు. ఈ మ్యాచ్ లో తాను వేసిన మొదటి ఓవర్లోనే పదిహేను బంతుల్లో ఇరవై మూడు పరుగులు చేసి ఇషాన్ కిషన్ ను అవుట్ చేశాడు. అదే ఓవర్లో ముస్తాఫిజుర్ అసాధారణ క్యాచ్ పట్టడంతో సూర్యకుమార్ యాదవ్ డకౌట్ అయ్యాడు. అలా ముంబైకు వరుస షాకులు తగిలాయి. ఒకవైపు వికెట్లు పడుతున్నా రోహిత్ మాత్రం వన్ మ్యాన్ ఆర్మీలాగా షాట్లు కొడుతూ స్కోరు బోర్డును ముందుకు తీసుకెళ్లాడు. ఇదే క్రమంలో టీ ట్వంటీలలో రోహిత్ ఐదు వందల సిక్సర్ల మార్కును అందుకున్నాడు. ఈ ఘనత సాధించిన మొట్టమొదటి భారత క్రికెటర్ గా రోహిత్ రికార్డు నెలకొల్పాడు. రోహిత్, తిలక్ వర్మ మూడో వికెట్ కు అరవై పరుగుల భాగస్వామ్యం నెలకొల్పి ముంబైకు అవసరమైన భాగస్వామ్యాన్ని నెలకొల్పారు. అయితే ఇరవై బంతుల్లో ముప్పై ఒక్క పరుగులు చేసిన తిలక్ వర్మ శార్దుల్ ఠాకూర్ అద్భుత క్యాచ్ పట్టడంతో అవుట్ అయ్యాడు. ఆ తర్వాత వచ్చిన హార్దిక్ పాండ్యా ఆరు బంతుల్లో రెండు పరుగులు మాత్రమే చేసి పెవిలియన్ చేరాడు. తిలక్ వర్మ అవుట్ అయ్యాక పదిహేను బంతుల్లో ముంబై ఐదు పరుగులు మాత్రమే చేసింది. దీన్ని బట్టి ముంబై కీలక సమయంలో ఏ రేంజ్ లో తడబడింది, చెన్నై బౌలర్లు ఎంత కట్టుదిట్టంగా బౌలింగ్ చేశారో అర్థం చేసుకోవచ్చు. పాండ్యా తర్వాత క్రీజులోకి వచ్చిన టిమ్ డేవిడ్ ఐదు బంతుల్లో పదమూడు పరుగులు చేసి త్వరగా అవుట్ అయ్యాడు. ఇక చివర్లో పీకేస్తాడు అనుకున్న రోమారియో షెఫర్డ్ ఒక పరుగు మాత్రమే చేసి అట్టర్ ఫ్లాప్ అయ్యాడు. దీనికి తోడు రోహిత్ శర్మకు పెద్దగా స్ట్రైక్ రాలేదు. దీంతో ఈ ఎంఐ ఇన్నింగ్స్ లో బంతులు కరిగిపోయాయి, లక్ష్యం పెరిగిపోయింది. రోహిత్ శర్మ చివరి వరకు క్రీజులో ఉండి అరవై మూడు బంతుల్లో నూట అరవై ఏడు స్ట్రైక్ రేటుతో నూట ఐదు పరుగులు చేసినా ముంబైను గెలిపించుకోలేకపోయాడు.